మరి ఈరోజు బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే దానికి కావలసిన సమాచారాన్ని మొత్తం సర్వే ద్వారా కులగణన, అదేవిధంగా బీసీల్లో కూడా ఎవరు ఎంత శాతం ఉన్నారు, వారి ఆర్థిక పరిస్థితి ఏంటి, వారి రాజకీయ పరిస్థితి ఏంటి అని అన్ని విషయాలు గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన రూలింగ్ ప్రకారం వారికి ఏ ఏ సమాచారం కావాలో ఆ సమాచారాన్ని సేకరించి, అదేవిధంగా డెడికేటెడ్ కమిటీ వేసి, ఏకసభ్య కమిషన్ వేసి పూర్తి సమాచారాన్ని రాబట్టి ఈనాడు చట్టసభలో, శాసనసభలో, శాసన మండలి సభలో మరి ఏకగ్రీవ తీర్మానం చేసి పంపించడం జరిగింది. వారు గవర్నర్ దగ్గర నుంచి ఆర్డినెన్స్ మరి రాష్ట్రపతి పంపించి పక్కన పెట్టిన బీజేపీ ప్రభుత్వం వారికి ఇష్టం లేని పని కాబట్టి, వారు దీనికి వ్యతిరేకం కాబట్టి బీజేపీ పూర్తిగా దీన్ని పక్కన పెట్టడం జరిగింది. అయినప్పటికీ కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి ఖచ్చితంగా ఎన్నికలు జరపాల్సిన అవసరం ఉంది కాబట్టి మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తూ స్థానికంగా ఒక జీవో ఇవ్వటం, ఆ జీవో ప్రకారం ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వటం, ఎన్నికల ప్రక్రియ అయిన తర్వాత ఎవరో కొంతమంది కోర్టుకు పోయారని చెప్పేసి బీసీ సంఘాలు కానీ ప్రభుత్వ వాదన కానీ పూర్తిగా వినకుండానే హైకోర్టు స్టే చాపడం జరిగింది. అయినప్పటికీ సుప్రీంకోర్టులోనైనా తెలుసుకుందామని చెప్పి సుప్రీంకోర్టుకు పోయి అక్కడ కూడా ప్రయత్నం చేసినప్పటికీ వారు కూడా దాన్ని నిరాకరించి మరి ఈనాడు మరి ఏదైతే బీసీలు వారికి న్యాయమైన కోరిక ఉందో ఆ న్యాయమైన న్యాయబద్ధమైన అంశాన్ని కూడా కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం తొక్కిపట్టడాన్ని కాంగ్రెస్ పార్టీ ఖండిస్తా ఉంది. అదేవిధంగా ఈ రోజు మరి ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ సంఘాలన్నీ కూడా అఖిలపక్షంగా ఏర్పడి జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడి ఈనాడు బంద్ ప్రకటిస్తే మళ్ళీ అదే బీజేపీ ప్రభుత్వం, బీజేపీ ఉన్న ఎన్డీఏలో ఉన్న భాగస్వాములైన తెలుగుదేశం కానీ బీజేపీ కానీ ఈ రోజు బంద్లో పాల్గొంటా ఉంది. ఇలాంటి ద్వంద్వ వైఖరితో ఉన్న బీజేపీని ఎండగట్టాలని చెప్పేసి కూడా మేము ప్రజలను కోరుతా ఉన్నాం. ఇక్కడ ఒక మాట చెప్తా ఉన్నారు, శాసనసభలో మరి మా మద్దతు ఇస్తారు, పార్లమెంటులో కానీ కేంద్ర ప్రభుత్వం దగ్గర కానీ ఇలాంటి చొరవ చూపకుండా ఈ దీంట్లో భాగస్వాములైన వారు ఎవరైతే ఉన్నారో కిషన్ రెడ్డి కానీ బండి సంజయ్ కానీ మరి వాళ్ళ కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి చెప్పించాల్సిన బాధ్యత ఈ రోజైనా తీసుకోండి, ఇప్పటికైనా కనువిప్పు కలగాలి మీకు. ఈ రోజు అన్ని వర్గాల ప్రజలు, అన్ని విద్యా సంస్థలు, అన్ని వాణిజ్య సంస్థలు, అన్ని అన్ని రాజకీయ పార్టీలు, అన్ని వర్గాల ప్రజలు ఈ రోడ్డు మీదకి వచ్చి ఈ రోజు ఖమ్మం జిల్లాలో పూర్తిగా బంద్ పాటించడం అంటే మరి అన్ని వర్గాల ప్రజల మద్దతు ఈ బీసీ రిజర్వేషన్లకు ఉందని చెప్పి అర్థమవుతా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో తప్పకుండా ఇప్పటికైనా బీజేపీ ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.